బాబు నువ్వెవరు? auto డ్రైవరేనా? నేను యూనిఫామ్ ఏది ఇది?
తెలియదు సార్. కొత్తగా కాకి కావాలి లేదు సార్.
ఏ కలర్ డ్రెస్ చేయాలి? ఇది కాకేనా? కాదు. దీని గ్లాసేనా? దీని మీద ఏముండాలి ఏముండకూడదు?
గన్నం ఒకళ్ళే కొట్టారు సార్, ఇంటికి వెళ్ళి.
అది కాదు, ఇంకేమున్నా దీని మీద చూడు ఒకసారి చూడు ఏమున్నాయి.
స్టిక్కర్లు ఉన్నాయి, స్టిక్కర్లు ఉన్నాయి, స్టిక్కర్లు ఉన్నాయి సార్.
గట్టి చెప్పు. మరి ఎలా తీయాలి? తీయాలి గట్లి తీసే చెక్కలు తీసే.
తీసేస్తా సార్.
ఈ తాళ్ళు కూడా ఇలా మరి అడ్డం రాకు అద్దానికి అద్దం దేనికి?
అవి రాదు.
ఎదర మొత్తం కనపడతా ఒకసారి.
ఓకే సార్.
ఇప్పుడు తాళ్ళు వేసేసి బొమ్మలు వేసేసి అన్నీ పూజలు వేస్తే నీకు ఏ కనపడి ఎదర నీకు కనపడుద్ది? ఎలా ఉంది చూడు, ఆ లైట్లు ఈ లైట్లు ఇవన్నీ ఎలా ఉన్నాయి? ఎలా ఏం గుర్తుకొస్తా నీకు? ఇది రోడ్డు మీద కాబట్టి ఎలా ఉంది, పైన ఆకాశం వెళ్తే ఏమని కూడా దీన్ని విమానంలో తయారు చేసి బండి నువ్వు. ఇది ఇదే దేనికి ఇది?
మామూలుగా మామూలుగా
సైడ్ ఏంటిది?
కూర్చోవడానికి
కూర్చోడా? ఎవరు కూర్చోడానికి ఉండొచ్చా?
ఒకవేళ మామూలుగా
ఇంకేముండకూడదు నువ్వే చెప్పు. ఏముండకూడదు ఏముండదు ఏముండకూడదు చెప్పు బండికి.
లైట్లు ఉండకూడదు సార్.
ఇంకా చూపించు.
చెక్క ఒకటి
ఎదరిదేంటి?
మామూలుగా ఏం లేదు సార్, సేఫ్టీ సేఫ్టీగా
సేఫ్టీ ఏంటి ఇది? ఎందుకు పెట్టావు ఇది? సీట్ ఏంటి ఎత్తి పెట్టావు ఇది? ఉండొచ్చా ఇది?
నార్మల్గానే
ఇదే నిచ్చెన ఏంటిది? ఇది ఆర్టీసీ బస్సు ఏంటిది? నిచ్చెన ఏంటిది? ఆర్టీసీ బస్సులో ఉంటుంది వెనకాల ప్రయాణికులు ఎక్కి పైన లగేజ్ చేస్తారు, అలా పెట్టావు ఇది. దానికోసం ఇది మరి ఇది ఎందుకు దేనికి ఇది నిచ్చెన?
కాదు, నార్మల్గానే
కారణం ఉంది, ఇది కారణం ఉంటుంది, ఉత్తిరే పెట్టవు. ఎన్ని పీకేసాయి తొందర తొందర చేసుకొని తీసేయమ్మా.
సరే చేద్దాలే సార్.
తీయ బండి. ఒకసారి నేను చేస్తాను, ఒకసారి ఒకసారి నేను చేస్తాను. అది ఫేసు. auto కి ఈ విధమైన ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఉండటం వలన నిచ్చెన ఒకటి, పైన టాప్ పైన సపోర్టర్స్, అలా సైడ్ సపోర్టర్స్ ఉన్నాయి. ఈ పైన ఒకటి ఎక్స్ట్రా ఇది ఒకటి, ఈ విధంగా ఉండి డ్రైవర్ సీటు పక్కన కూడా ఈ విధంగా పెట్టి దీని మీద కూర్చోవడం జరుగుతుంది. ఇవన్నీ ఉండటం వలన auto డ్రైవరు ఆ వెహికల్ని కంఫర్టబుల్గా డ్రైవ్ చేయలేడు. auto డ్రైవర్తో పాటు దాంట్లో ప్రయాణించే వ్యక్తులు కూడా ప్రమాదం జరిగితే వాళ్ళ కుటుంబాలన్నీ రోడ్డు మీద పడతాయి. అందరూ ఆటోలో ప్రయాణించేంత సామాన్య ప్రజలు మాత్రమే. అలాగే ఈ auto వెళ్ళి వెనక గుద్దిన ఎదర బండిలు కూడా డ్యామేజ్ అయ్యి ఆ మనిషి కూడా చనిపోవడం, దెబ్బలు తగలడం జరుగుతుంది. కాబట్టి దయచేసి auto వారికి ఇది అవేర్నెస్ కలగాల ఉద్దేశంతో ఈ విధంగా తీయించడం జరిగింది. ఇవన్నీ తీసుకొని మనకి బండి షోరూమ్ నుంచి వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుందో ఆర్టీఏ రూల్స్ ప్రకారంగా ఆ విధంగా బండి తోలాలని చెప్పి మా పోలీస్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము.